की జై. నితాయి. హరే కృష్ణ. మనకి నాలుగో గ్రంథంలో 13వ అధ్యాయం వచ్చేసి ధ్రువ వంశజుల వర్ణనము. సో మనకి 12 వరకు వచ్చేసి ధ్రువుడి గురించి, ఆయన ధ్రువుడు వచ్చేసి భగవంతుడి దగ్గర ధ్రువలోకం వెళ్ళడము, ఇదంతా కూడా మనం చూసాము. దాని తర్వాత ఏంటి అంటే ఇప్పుడు ఇంకా సూత ఉవాచ చెప్తూ ఉన్నారంట. ఇది మనం 49 శ్లోకాలు ఉన్నాయి. 1 నుంచి 5 శ్లోకాల్లో ఏంటంటే విదురుడు మళ్ళీ మైత్రేయుడిని అడగడము, దానికి సమాధానంగా మళ్ళీ మైత్రేయుడు సమాధానం చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో మళ్ళీ 6 నుంచి 20 శ్లోకాల వరకు కూడా ఆయన వాళ్ళ వంశస్థుల గురించి అన్నీ కూడా, ఎందుకంటే ఫస్ట్ 1 నుంచి 5లో ప్రచేతాస్ ఎవరు, వాళ్ళు ఎందుకు యజ్ఞం చేశారు, అక్కడ ఏమేమి మాట్లాడుకున్నారు తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తారనమాట. సో దానికి వెంటనే ఆయన సమాధానంగా ధ్రువుడి యొక్క వంశస్థుల గురించి చెప్పుకుంటూ వస్తుంటారనమాట. వస్తూ ఉండి లాస్ట్లో వచ్చేసేది అంగా అనే అతను మంచి అతను, అతనికి ఏంటి అంటే వేణ అనే అతను కొడుకు పుడతాడు. సో అనేసి దానికి బ్రాహ్మణులు శాపం ఇస్తారు, అతని చెలికితే పృథు మహారాజు వచ్చాడు అని చెప్పి చెప్తారనమాట. సో ఆ 20 శ్లోకాల దగ్గర వినేటప్పటికి ఈ విదురుడికి ఇంకా ఆగలేకపోతాడు అనమాట. ఆగలేక మళ్ళీ మనకి 20 నుంచి 24 వరకు మళ్ళీ మైత్రేయుడిని ప్రశ్నలు అడుగుతారనమాట. ఏంటి అంటే ఏంటి అంగమహారాజు ఏమో చాలా మంచివాడని చెప్తున్నావు, అతనికి వేణులంటే అతని చెడ్డ కొడుకు ఎలా పుట్టాడు, దానివలన విరక్తి వచ్చేసి రాజ్యం వదిలేసి వెళ్ళిపోయాడు కదా, ఎందుకు అలా కలిగింది అని ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటి అంటే ఎప్పుడైనా సరే సాధువులు అనేవాళ్ళు, మునులు అనేవాళ్ళు చాలా శాంతంగా ఉంటారు, అందుకని వాళ్ళు శాపం పెట్టడం ఏంటి, మరణించేలా చెయ్యడం ఏంటి అనేసి ఒక డౌట్ వస్తుందన్నమాట. దానికి అడుగుతాడు. మూడో ప్రశ్న ఏంటంటే రాజులు ఎంత పాపం చేసినప్పటికీ కూడా ప్రజలు ఎవరు కూడా ఆయన అవమానించడానికి కానీ శిక్షించడానికి కానీ ధైర్యం చేయరు, మరి అలాంటిది వీళ్ళు ఎందుకు ఇలా చేశారు తెలుసుకోవాలనుకుంటున్నాను అనేసి మళ్ళీ కూడా 24 వరకు కూడా ఆయన అడుగుతాడనమాట. అప్పుడు ఆ తర్వాత మళ్ళీ మనకి 25 నుంచి 39 శ్లోకాల వరకు కూడా ఒకటి మొదటి ప్రశ్న ఏదైతే ఉందో ఆ వేణుకి అంగ అనే అతనికి ఆ వేణు అనే అతను ఎలా పుట్టాడు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో అది అయిన తర్వాత మనకి 40 నుంచి 49 శ్లోకాల వరకు కూడా ఏంటంటే ఆ కొడుకుని పుట్టడం తర్వాత ఇలాంటి చెడ్డ కొడుకు నాకెందుకు పుట్టాడా అని ఆయన ఏమని భావిస్తున్నాడు, దాన్ని ఏ విధంగా తీసుకొని ఆ తర్వాత విరక్తి వచ్చేసి అతని మీద ఆ రోజు చప్పా పెట్టకుండా అతను అడవిలోకి వెళ్ళిపోతాడనమాట. ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ కూడాను ఎక్కడ వెళ్ళాడా అనేసి వెతుకుతారు, జాడ దొరకదనమాట. ఇక్కడి వరకు మనము ఈ చాప్టర్లో చూస్తాము. సో ఇప్పుడు మనం వరుసగా చాప్టర్ వైజ్గా శ్లోకా వైజ్గా వెళ్దాం అనమాట. సో ఎప్పుడైతే ఫస్ట్ శ్లోకాలు ఏంటంటే మనం 1 నుంచి 5లో సూత వాచ అనమాట. సూతులు గారు అక్కడ సుఖదేవ్ మనకి శౌనకాది ఋషులతో సూత గోస్వామి మాట్లాడుతూ ఉంటారు కదా, ఆయన చెప్తూ ఉంటాడనమాట. ధ్రువుడి గురించి వినిన తర్వాత విదురుడు మళ్ళీ మైత్రేయుడిని ఈ విధంగా అడుగుతున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. చెప్పి ఇంకా చెప్తున్నారు ఏంటంటే విదురుడు అడుగుతున్నాడు అనమాట, నాకు ప్రచేతసులు ఎవరు, ఎందుకంటే మనకు గుర్తుందా ముందు చాప్టర్లో ఫస్ట్ ఒక 4 శ్లోకాలు వస్తాయి ప్రచేతాస్కి. నారదులు వారు వెళ్ళి ధ్రువుడి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉంటారు. సో అది గుర్తొస్తుందన్నమాట ఆయనకి. వెంటనే అయ్యో అదెవరు, ఆ ప్రచేతసులు ఎవరు, అసలు వాళ్ళు ఏ వంశానికి చెందారు, వాళ్ళు ఎవరి కొడుకులు వాళ్ళు, అదిగాక ఆ మహాయజ్ఞాన్ని ఎందుకు వాళ్ళు నిర్వహించారు, అంతేకాకుండా నారదులు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళారు అంటే భగవంతుడి గురించి ఏ విధంగా పొగుడుంటారు, భగవంతుడి గురించే చెప్పుంటారు. సో అవన్నీ కూడా నేను తెలుసుకోవాలి, నాకు కుతూహలంగా ఉంది, నాకు చెప్పండి అని చెప్పేసి అడుగుతారనమాట. సో ఈ 5 శ్లోకాల్లో మనకు ప్రభుపాదుల వారు మెయిన్గా చెప్తుంది ఏంటి అంటే, ఒక భక్తుడికి ఎప్పుడైనా కూడాను ఒక భగవంతుడి గురించి ప్రశ్నలు అడగడానికి కానీ, భగవంతుడి యొక్క లీలలు వినడానికి కానీ వాళ్ళకి తృప్తి అనేది ఉండదు, అలసట అనేది రానే రాదు అనేది మెయిన్గా మనం తెలుసుకుంటున్న విషయం అనమాట. ఇక్కడ ఎక్కడ మనం చూసాము అంటే థర్డ్ క్యాంటోలో 5th chapter నుంచి స్టార్ట్ అవుతుంది విదురుడిది. మనకి ముందంతా కూడా ఉద్ధవుడు వస్తుంది, 3 చాప్టర్లు 4 నుంచి 5 నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనకి 33 అక్కడ ఆల్మోస్ట్ 29 చాప్టర్లు అయినాయి. ఇక్కడ మళ్ళీ 13వ చాప్టర్ కూడా ఆయన ఇంకా మళ్ళీ ప్రశ్న అడగడానికి రెడీగా ఉన్నారనమాట. అంతే కూడా కుతూహలంతో నీకు ఇంకా వినాలనుంది, ఇంకా చెప్పండి అంటూ ఉన్నారు. సో అందుకని ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారు, భక్తులు అనే వాళ్ళకి అలసట ఉండదు, తృప్తి ఉండదు భగవంతుడి యొక్క లీలలు వినడానికి అని చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఆయన ఆ ప్రశ్నలన్నీ అడిగి ఇంకా ఈ నారదుల వారు అంటే ఎంతో భాగవతుడు అతను చక్కగా భక్తి యోగం గురించి, పంచరాత్ర విధానం గురించి తెలిసిన అతను అక్కడికి వెళ్ళి భగవంతుడి గురించి చెప్పుంటారు, అదంతా కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగారు అనమాట. సో ఇప్పుడు దానికి ఆరో శ్లోకం నుంచి మనకి చెప్తున్నారనమాట మైత్రేయులు వారు ఆ క్వశ్చన్లు అడిగిన దానికి. సో ఏ విధంగా అనేది, సో దానికి చెప్పాలి అంటే వాళ్ళు ఎవరు, పుత్రులు ఎవరు, తనయులు ఎవరు అని అడిగారు కదా. సో అప్పుడు ఆ వంశం గురించి చెప్పాలి కాబట్టి మనకి 6 నుంచి 20 శ్లోకాల వరకు కూడా మనకి ఆ వంశం గురించి చెప్పుకుంటూ వస్తున్నారనమాట. సో ఎలాగా అంటే మనకి ఇక్కడ వచ్చేసి ధ్రువుడు అనమాట. ధ్రువుడు ఇక్కడ వాళ్ళంతా కూడా ధ్రువుడికి ఏంటి అంటే అడవికి వెళ్ళిపోయినప్పుడు అతనికి ఉత్కలుడు అనే కొడుకుంటాడు అనమాట. మనకు తెలుసు ఇద్దరు భార్యలు ఉన్నారు, ఒక అతనికి ఉత్కలుడు, ఇంకొకరికి వానికి వత్సరాని కొడుకులు ఉన్నారు అని మనకి చెప్పుకున్నాం మనం లాస్ట్ చాప్టర్లో. సో ఈ చాప్టర్లో ఏంటంటే ఆ ఉత్కలుడికి ఉన్నాడు కాబట్టి ఆయన సింహాసనాన్ని అధిరోహిస్తాడులే అని చెప్పేసి ఈయన వెళ్ళిపోతాడు. కానీ ఈ ఉత్కలుడు ఏంటంటే సింహాసనాన్ని ఒప్పుకోడు అనమాట. ఒప్పుకోవడం అంటే ఆయన ఒప్పుకున్నాడా లేదా అనేది మనకి ఎందుకు ఒప్పుకోలేదు అనేది మనకి 7వ శ్లోకంలో ఆన్సర్ తెలుస్తుంది అనమాట. ఎందుకు చక్కగా చూడండి, తండ్రి ఎంతో బాగా పరిపాలించాడు, ఒక శత్రువు లేరు, ఏ హాయిగా స్మూత్గా సరిపోతుంది. ఇంకా ఒక పెద్ద మహారాజు అవ్వడం అనేది ఎంతో పెద్ద పదవి అది. ఇలాంటి అన్నిటిని కూడా వదులుకొని ఎందుకు ఆయన వద్దనుకున్నాడు అంటే అతని యొక్క గుణగణాన్ని గురించి చెప్తూ ఉన్నారనమాట 7వ శ్లోకాలు. ఇది చాలా ఇంపార్టెంట్. ఆయన పుట్టుక నుంచి కూడా పూర్తిగా సంతుష్టుడు అనమాట. ఎంతంటే అతనికి ఏముందో దాంతో తృప్తిగా ఉన్నాడు, ఆయనకి ఇంకేమీ కావాలి అని ఏమీ లేదనమాట. ఈ ప్రపంచం మీద, భౌతిక ఆట మీద, అన్నిటి మీద కూడా అనాసక్తి అనమాట. ఆసక్తి అనేది లేనే లేదు. అందరిలో కూడా పరమాత్మను చూస్తూ ఉంటాడు. మళ్ళీ పరమాత్మలో కూడా అందరినీ చూస్తూ ఆయన సమదర్శిలాగా ఉంటూ ఉంటాడు అనమాట. అంతేకాకుండా ఆయన ఏంటి అంటే ఆయనకి దేహబంధన అనే దాని నుంచి ఎప్పుడో ముక్తి పడుచుకున్నాడు అనమాట. అందుకనే నిర్వాణము అని అంటారనమాట ఆయన్ని. ఇంకా ఎప్పుడు కూడా దివ్యానందంలో ఉంటాడు అతను. అతనికి ఎప్పుడు భగవంతుడు ఆ ధ్యాస తప్ప, భగవంతుడి యొక్క సేవ తప్ప ఇంకోటి ఏమీ కోరిక అనేది లేదనమాట. సో అలా ఉన్న అతన్ని ఎప్పుడైతే ఆ విధంగా ఉన్నాడో అతను, సో అతన్ని ఎప్పుడైతే వాళ్ళందరూ ఏంటి అనుకుంటారు కదా, ఓ అయితే ఇదంతా కూడా ఈ లక్షణాలు ఎలా వచ్చాయి అని అంటే ప్రభుపాదులు వారు చెప్తున్నారు భక్తితో వచ్చాయి అనేసి. ఎప్పుడైతే మనం భక్తి చేస్తామో భక్తి ద్వారా మనకి ఇవన్నీ కూడాను వస్తాయి. అందుకే అది అగ్నితో పోల్చబడుతుంది అనమాట. ఎప్పుడైతే అగ్ని ఉంటుందో అగ్నితో మంటతో మొత్తం అన్ని దగ్ధమైపోతాయి కదా, మనలో ఉన్న ఈ చెడు గుణాలన్నీ కూడా పోయి ఈ విధంగా మనం సమదర్శిలాగా అవ్వడము, దేహబంధం నుంచి ముక్తి పోవడము, అందరిలోని భగవంతుని చూడటం, ఇవన్నీ కూడా జరుగుతుంది అనేసి మనకి ప్రభుపాదులు వారు చెప్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత ఏంటి అంటే ఈ సరే ఇంక మరి వీళ్ళు అడుగుతారు, వీళ్ళు నేను ఒప్పుకోవట్లేదు ఇదంతా ఎందుకు అనుకొని అతను ఏ విధంగా యాక్షన్ చేస్తూ ఉన్నాడు అంటే ఒక చెవిటివాడిలాగా, మూగవాడిలాగా, ఉన్మత్తుడిలాగా ఈ విధంగా అన్నమాట అతను యాక్షన్ చేస్తూ ఉన్నాడు. సో దానికి ఎగ్జాంపుల్గా మనకి ఏం చెప్తున్నారు అంటే ఒక ఇది బూడిదతో కప్పబడిన అగ్నిలాగా అన్నమాట. ఎందుకు అంటే జ్వాల ఉందనుకోండి అది చాలా మండుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే బూడిద ఉంటుంది అనుకోండి, ఆ బూడిద ఉన్నప్పుడు ఏమవుతుంది, మనం వెళ్ళి ఇలా పట్టుకున్నాం అనుకోండి, పైన ఊరికే బూడిద ఉంటుంది కానీ లోపల ఆ వేడంతా అలాగే ఉంటుంది అనమాట. సేమ్ అదే విధంగా ఈయన అన్ని లక్షణాలు ఉన్నాయి, మంచి లక్షణాలన్నీ, కానీ ఏమీ కనపడకుండా వాటిని కప్పిపుచ్చేసి ఒక చెవిటివాడిలాగా, మోగవాడిలాగా, ఉన్మత్తుడిలాగా, పిచ్చోడిలాగా ఆయన యాక్షన్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకు ఇప్పుడు మనకేంటంటే అందుకోసం ఏంటంటే వీళ్ళు మిగతా బ్రాహ్మణులు వీళ్ళందరూ కూడాను పెద్దవాళ్ళు వీళ్ళంతా కూడాను అతను ఇతని పనికిరాడు, రాజ్యం పరిపాలించడానికి ఇతనికి ఒక్క లక్షణం కూడా లేదు అని చెప్పేసి వాళ్ళు వెంటనే ఉత్కలుణ్ణి వద్దు అనుకొని వాళ్ళు వత్సరని పెడతారనమాట. సో దానికి ఆన్సర్ మనకి ఎందుకు వీళ్ళెవరూ అడగలేదు ఉత్కలుణ్ణి అంటే అడగకపోవడానికి కారణం ఏంటి, ఈ విధంగా ఈయన యాక్షన్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో అందువలన అంత పిచ్చివాడిని ఎవరు కూడా చేసుకోరు కదా, సో అందువలన అతన్ని వద్దు అనుకున్నారు. సో ఇక్కడ ప్రభుపాదుల వారు మనకేం చెప్తున్నారంటే వెనకటి రోజుల్లో వంశ పెద్దలు వాళ్ళు నిర్ణయం తీసుకునేవాళ్ళు, ఓకే ఇప్పుడు ఉత్కలుడు పనికిరాడు దీనికి, సో ఇతన్ని తీసేద్దాము, మనము ఈ వత్సరని పెట్టుకుందాము అని చెప్పేసి ఆ వత్సరానికి రాజసింహాసనం ఇస్తారు, రాజ సార్వభౌముడు అవుతాడు అనమాట అతను. సో ఈ విధంగా అవుతుంది. సో ఎప్పుడైతే అది చెప్పి ఆ తర్వాత వాళ్ళ వంశస్థులందరి గురించి కూడా చెప్పడం మొదలెట్టారనమాట 12 నుంచి 18 వరకు. ఎప్పుడైతే వత్సరుడు రాజ్యం తీసుకున్నాడో అతనికి సర్వీథి అనే రామతోటి పెళ్ళవుతుందన్నమాట. వాళ్ళకి 6 కొడుకులు పుడతారు. దాంట్లో పుష్పార్ణ అనే ఒక అతను ఉంటాడు. అతనికి ప్రభ దోష అని ఇద్దరితోటి పెళ్ళవుతుందనమాట. సో ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు కొడుకులు పుడతారండి. ఒక భార్యతో ముగ్గురు కొడుకులు, ఇంకో భార్యతో ముగ్గురు కొడుకులు పుడతారు. అయితే దోషాకు పుట్టిన అతను ప్యుష్రుడు అనమాట. ఆ పుష్రునికి ఏంటంటే పుష్కరిణితోటి పెళ్ళవుతుంది అనమాట. వాళ్ళకి సర్వతేజ అనే కొడుకు పుడతాడు. ఆ సర్వతేజకి ఆకూతికి ఇచ్చి పెళ్లి చేస్తారు. మన ఆకూతి కాదు, వేరే ఆకూతి. ఓకే, ఆ ఆకూతికి ఇచ్చి పెళ్లి చేస్తే చాక్షుష మన్వంతర పుడతాడు అనమాట. అదే సిక్స్త్ మను కింద మనం చెప్పుకుంటాము. ఆ చాక్షుష అనే అతను పుడతాడనమాట మను. సో ఆ చాక్షుషకి నడ్వలాతోటి పెళ్ళవుతుందన్నమాట. వాళ్ళిద్దరికీ కలిపి 12 మంది పిల్లలు పుడతారు. ఆ పిల్లల్లో ఒకళ్ళు వచ్చేసి ఉల్మకుడు, లాస్ట్ కొడుకు అనమాట అతను. సో ఆ ఉల్మకుడికి వచ్చేసి పుష్కరిణితోటి పెళ్ళవుతుంది. వాళ్ళకి మళ్ళీ ఆరుగురు కొడుకులు పుడతారనమాట. ఆ ఆరుగురు కొడుకుల్లోనే ఒక కొడుకు వచ్చేసి అంగ అనమాట. ఆ అంగాకి సునీతతోటి పెళ్ళవుతుంది. ఆ సునీతతో పెళ్ళైపోయినాక ఒక వక్ర బుద్ధి కలిగిన కొడుకు వేణు పుడతాడనమాట. ఎప్పుడైతే ఆ వేణు పుడతాడో ఆయన మంచి బుద్ధి లేదు కాబట్టి అది చూసి విరక్తి వచ్చి అంగ మహారాజు ఏంటంటే అడవులకి వెళ్ళిపోతాడనమాట. సో అడవులకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఇతను ఏంటంటే ఈ బ్రాహ్మణులు, మునులు, ఆ సాధువులు అందరూ కలిసి ఆయనకి శాపం పెడతారు. బ్రాహ్మణ శాపం పెట్టి అతను మరణించేలా చేస్తారు. చేసిన తర్వాత అతన్ని ఏంటంటే తర్వాత రాజు లేక మొత్తం అంతా రాజ్యం అల్లకల్లోలం అయిపోతుంది అనేసి ఆయన్ని చిలుకుతారు. చిలికేసి ఆయనలోంచి కుడి భాగం నుంచి మనకి విష్ణు యొక్క అంశ ఏదైతే ఉందో పృథు మహారాజు బయటకు వస్తాడు అనేసి ఇదంతా చెప్పిన తర్వాత వెంటనే విదురుడికి డౌట్ ఆ మధ్యలో ఆపేస్తాడనమాట. మనం కూడా అంతే కదా, ఒక్కొక్కసారి చూడండి రేవతి గోపి మాత చెప్తూ ఉంటారు, దాన్ని వెంటనే మనం ఆపేసి మాతాజీ ఇదేంటి అనేసి అడుగుతాం. అంటే దానికి మాత చెప్తూ ఉంటారు, మీరు ఆగండి, మీకు ఆన్సర్ తెలుస్తుంది, కొంచెంసేపు ఆగండి అనేసి. కానీ మనం ఆ ఆపు పట్టుకోలేం కదా. సేమ్ అలాగే ఇక్కడ ఈయన కూడా ఏంటంటే అదేంటి చక్కగా ఒక అంగ అనే అతను చాలా మంచివాడు అని చెప్తుండ్రి, అతనికి వక్రబుద్ధి కలిగిన కొడుకు పుట్టాడు అంటే అది ఎలా సంభవం అనేసి ఆయన ఆగలేక అక్కడ ఆపేసి మళ్ళీ విదురుడు మైత్రేయ ముని క్వశ్చన్లు అడుగుతాడు అనమాట. సో ఏంటి అంటే అవి మూడు క్వశ్చన్లు అడుగుతాడు. ఫస్ట్ క్వశ్చను, అంగా ఎంతో సాధ్వి అయిన వాడు, ఎంతో మంచివాడు, అతనికి అలాంటి కొడుకు ఎలా, వక్రబుద్ధి కొట్టిన కొడుకు ఎలా పుట్టాడు, అతని వలన విరక్తి వచ్చి రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడు కదా అనేసి ఒకటి అడుగుతారనమాట. సో ఎందుకు అలా అడిగాడు అంటే ఆయనకు ఒక డౌట్ వచ్చింది అప్పుడు. అక్కడ హిరణ్యకశిపు ఉన్నాడు, అతను వచ్చేసి మంచివాడు కాదు, రాక్షసుడు, కానీ ఆయనకి కొడుకు ఎవరు పుట్టారు?
ఎవరు?
ప్రహ్లాద్.
ప్రహ్లాద్ మహారాజు భక్తుడు పుట్టాడు. ఓకే, అక్కడ మంచి అతను కాని అతనికి భక్తుడు పుట్టాడు. ఇక్కడ అంగమహారాజు మంచి భక్తుడు, ఆయనకి చెడ్డ కొడుకు ఎలా పుట్టాడు అనేది డౌట్ అన్నమాట. సో అందుకొని ఆగలేక దాన్ని అడిగాడు. సో రెండో క్వశ్చన్ ఏం అడిగాడు అంటే, ఇందాక చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో రెండో క్వశ్చన్ వచ్చేసి, సాధువులు అనేవాళ్ళు ఎంతో శాంతంగా ఉంటారు, వాళ్ళ దగ్గర ఎంతో పవర్స్ ఉంటాయి, కానీ కూడా వాళ్ళు ఎప్పుడు దాన్ని వాడుకోరు. అయినా సరే ఇక్కడ అతని బ్రాహ్మణ శాపం ఇచ్చి అతను చనిపోయేలాగా ఎలా చేశారు వేణుని, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని. దీనికేంటి ఎందుకు అలా అడిగాడు అంటే, ఇప్పుడు మనం చూసాం ఎక్కడైనా కూడాను ఎవరైనా వాళ్ళు యాగాలు చేసుకుంటే యజ్ఞాలు చేసుకుంటే, రామాయణంలోనే విశ్వామిత్ర వాళ్ళందరూ వాళ్ళు ఎవరు మాతాజీ, మరీచి సుబాహు కదా, వాళ్ళు వచ్చేసి ఎంతో డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటే, యజ్ఞం చేసుకుంటా ఉంటే, వాళ్ళు మలమూత్రాలు వదులుతూ ఉంటే ఆయన విశ్వామిత్రుడు ఏం చేస్తాడు? హెల్ప్ కోసం ఎవరి దగ్గరికి వస్తాడు? శ్రీరాముని తీసుకెళ్ళడానికి వస్తాడు. శ్రీరాముని తీసుకెళ్ళి ఆయన ద్వారా చంపిస్తాడు. మళ్ళీ ఆయనకి విద్యలన్నీ నేర్పేది ఎవరు శ్రీరాముడికి? విశ్వామిత్రుడే నేర్పుతాడు. సో ఆయన దగ్గర శక్తి ఉంది, అయినా సరే వాడలేదు. మరి కానీ ఇక్కడేంటి, ఈ బ్రాహ్మణులు ఎందుకు చంపారు, నాకు అర్థం కావట్లేదు, ఇది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి రెండో క్వశ్చన్ అడిగాడు అనమాట. మూడో క్వశ్చన్ ఏంటి అంటే, రాజు ఎంత ఘోరమైన పాపం చేసినప్పటికీ కూడా ప్రజలకు ఎవరికి కానీ బ్రాహ్మణులు కానీ ఎదురు తిరిగి ఏమీ అనడానికి లేదు, కానీ అలాంటిది ఇక్కడ వీళ్ళు ఎలా చేయగలిగారు దీన్ని, నాకు అర్థం కావట్లేదు చెప్పు అనేసి. దీనికి ఎగ్జాంపుల్ ఏంటి మనకి? దశరథ మహారాజు. దశరథ మహారాజు ఎప్పుడైతే వాళ్ళ మన వాళ్ళ ఆవిడ పేరేంటి, మూడో ఆవిడ పేరు
కైకేయి.
కైకేయి. కైకేయి కోరిక మీద రాజ్యాన్ని వదిలేసి పాపం శ్రీరాముడికి అరణ్యవాసం వెళ్ళమని చెప్తే అందరికీ నచ్చదు, ఎవరికీ నచ్చదు. కానీ ఎదురు తిరిగి ఎవరన్నా ఒక్కళ్ళన్నా అన్నారా దశరథ మహారాజుని నువ్వు చేసే తప్పు అని చెప్పి? ఎవరూ చెప్పలేదు. సో అట్లాగేంటంటే అంత రాజులు తప్పు చేసినప్పటికీ కూడా ఎవరూ మాట్లాడరు, అలాంటిది వీళ్ళు ఎలా ఎదురు తిరిగారు అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఈ మూడు క్వశ్చన్లు అడిగి తర్వాత ఇంకా ఏంటంటారు అంటే, నువ్వు మాత్రమే దీనికి చెప్పగలవు, ఎందుకంటే భూత భవిష్యత్తు వర్తమానాలన్నీ కూడా నీకు తెలుసు, నీకు చెప్పే ఉంది, నువ్వు చెప్పగలవు. ఇంకోటి, నేను నీ యందు ఎంతో భక్తిని కలిగి ఉన్నాను, సో దానికి ఉత్తరం అనేది నువ్వే ఇవ్వగలుగుతావు నాకు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ మనకి ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారు, గురువుకు ఉండాల్సిన లక్షణాలు ఆయనకి ఆ జ్ఞానం అనేది తెలుసుంది కాబట్టి నువ్వు చెప్పగలవు అని చెప్పి చెప్తున్నారు. శిష్యుడికి ఉండాల్సిన లక్షణాలు మనం భక్తితోటి నమ్రతతోటి వాడిని ప్రశ్నలు అడిగి మనం ఉత్తరాలు తెలుసుకో, దానికి ఆ జవాబు తెలుసుకోవాలి అనేది మనకి ఇక్కడ ప్రభుపాదుల వారు చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఆయన ఆ మూడు క్వశ్చన్లు అడిగేసి నాకు నువ్వు చెప్తే నేను వినాలని ఎంతో ఉత్సుకతతో ఉన్నాను చెప్పు అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇప్పుడు మనకి 25 నుంచి మనకి 39 శ్లోకాల వరకు కూడా ఆ ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉందో, ఏంటిదా ఫస్ట్ క్వశ్చన్? మొదటి ప్రశ్న ఏంటి విదురుడు అడిగింది?
సాధువులకు ఎందుకు
అంగమహారాజు ఎందుకు రాజ్యం వచ్చి అడవికి వెళ్ళాడు?
అంతటి మహా
అంగమహారాజు భక్తుడు లాంటి వాడు, అతనికి వేణు లాంటి చెడు బుద్ధి ఉన్న వక్ర బుద్ధి ఉన్న కొడుకు ఎలా పుట్టాడు, దానివల్ల విరక్తి వచ్చి రాజ్యాన్ని వదిలి వెళ్ళాడు కదా, ఇది క్వశ్చన్. ఓకే, సో దానికి ఉత్తరంగా ఆయనకి సమాధానంగా 25 నుంచి 39 శ్లోకాల వరకు అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే అంగమహారాజు మామూలుగానే చాలా మంచి అతను కాబట్టి, భక్తుడు కాబట్టి అతను అశ్వమేధ యజ్ఞాలు అన్ని యజ్ఞాలు చేస్తూ ఉన్నారనమాట. సో అయితే వాళ్ళు చేస్తూ ఉంటే అశ్వమేధ యజ్ఞానికి ఒక్క దేవతలు కూడా ఎవరు కూడాను అది ఏమంటారు
హవిస్సు తీసుకోవడానికి రాలేదు.
అవిష్యం, యా, అవిష్యం తీసుకోవడానికి వాళ్ళు రావట్లేదు అనమాట. సో అది రాకపోతుంటే అప్పుడు ఏంటంటే వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న ఋత్వికులందరూ కూడా ఏమనుకుంటున్నారు అంటే, అయ్యా ఇక్కడ యజ్ఞం చేసే దగ్గర కూడా ఎందుకు వాళ్ళు రావట్లేదో మాకు అర్థం కావట్లేదు, ఋత్వికులందరూ మంచివాళ్ళు, అంటే మంత్రాలు బాగా చదువుతున్నారు, స్థలం మంచిది, వాడే ఐటమ్స్ మంచివి, అంటే అన్ని శుద్ధంగా ఉన్నవి, కానీ ఏంటి కారణమో మాకు అర్థం కావట్లేదు, వీళ్ళు ఎందుకు రావట్లేదో మాకు తెలియట్లేదు అనేసి అంగమహారాజుతో చెప్తారనమాట. వెంటనే అంగమహారాజు వాళ్ళ పర్మిషన్ తీసుకొని, అవునా ఎందుకు రావట్లేదు, నా వలన ఏదన్నా తప్పు జరిగిందా అని చెప్పేసి ఆయన అడుగుతారనమాట. మాకైతే అర్థం కావట్లేదని వాళ్ళు చెప్తే ఈయన వెంటనే వాళ్ళ పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే అప్పటి వరకు మౌన వ్రతంలో ఉంటారనమాట. సో ఆయన పర్మిషన్ తీసుకొని అడుగుతాడనమాట, నా వైపు నుంచి ఏదైనా తప్పు జరిగిందా అనేసి. సో అంటే చూడండి ఎంత మంచివాడు అంటే నా నుంచి ఏదో జరిగి ఉంటుంది అందువల్లనే వీళ్ళు రావట్లేదు అనేసి తను నా వలన జరిగిన అపరాధం ఏంటో చెప్పండి అనేసి వాళ్ళని అడుగుతారనమాట. అప్పుడు ప్రధాన పురోహితుడు చెప్తాడనమాట, ఏంటి అంటే నీ వలన నువ్వు అసలు నీ నుంచి ఎటువంటి తప్పు లేదు, నువ్వు ఈ జన్మంలో ఎటువంటి పాపము చేయలేదు, ఇంకా మనస్సు నుంచి కూడా నువ్వు ఎటువంటి పాపము చేయలేదు. ఎందుకు ఇక్కడ మనస్సు అనేది మరీ మరీ క్లియర్గా వాడారు అంటే, మనకి ఆ రోజుల్లో ఏంటంటే మనసులో కూడా మనం ఏదైనా తలుచుకుంటే ఆ పాపం అనేది మనకి తగులుతుంది. బట్ కలియుగం అదృష్టం ఏంటి అంటే మనం ఏదైనా మంచి అనుకున్నాం అనుకోండి మనసులో, దాని పుణ్యం మనకు వస్తుంది. కానీ మనసులో మనం చెడు అనుకుంటే దానికి ఎటువంటి ఫలితం రాదనమాట. అందుకని ఇక్కడ క్లియర్గా మనకి మనస్సులో కూడా పాపము చేయనందుకు అని ఆ మనస్సు అనే దాని గురించి చెప్తూ ఉన్నాడు. అందుకని నీ యొక్క అపరాధం అనేది ఏదీ లేదు, కాకపోతే నువ్వు పోయిన జన్మలో తప్పు చేసి పూర్వజన్మ యొక్క పాపము దాని వలన నీకు పుత్రులు అనేవాళ్ళు లేరు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ మనకి ఏంటి అంటే మన పూర్వజన్మ కృతం వలన పాపమైన పుణ్యమైన వాటి వలన మనకి పిల్లలు కలుగుతారు అనేది, సంతానం లేకపోవడం అనేది, పుత్ర సంతానం మెయిన్గా అనేది ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారనమాట ప్రభుపాదుల వారు. వారు పూర్వ పాప ఫలమే అని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఆ తర్వాత వాళ్ళు ఏమన్నారు అంటే, ఓకే ఇలా కాదు, మనం ఏం చేద్దాము అంటే నీకు మంచి జరగాలి అంటే నీకు మనం పుత్రకామేష్టి యోగం చేద్దాము. దాన్ని ఏంటంటే మనం ఆ యజ్ఞం అనేది మన యజ్ఞం మనం విష్ణు కోసం చేస్తే ఆయన ప్రత్యక్షమయ్యి నీ కోరిక తీరుస్తాడు. ఆటోమేటిక్గా ఒక భగవంతుడు వచ్చాడు అంటే భగవంతుడి వెనకాల దేవతలు వాళ్ళే వచ్చి వాళ్ళ యొక్క అవిషం తీసుకెళ్తారు యజ్ఞ ఫలాన్ని అని చెప్పేసి వాళ్ళ వంతుని వాళ్ళు తీసుకెళ్తారు అని చెప్పి. సో ఇక్కడ మనకి ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారు అంటే మెయిన్గా మనకి లెసను, మనం ఎప్పుడు కూడా యజ్ఞం అనేది దేవతలకి కాదు, మనకి విష్ణువుకి కానీ కృష్ణకి కానీ మనం చెయ్యాలి అనేది మనకి చెప్తూ ఉన్నారనమాట. ఆటోమేటిక్గా భగవంతుడు తృప్తి చెందాడు అంటే దేవతలందరూ కూడా తృప్తి చెందుతారు. యథాతరోర్మూల నిశేషనేన శ్లోక, లేకపోతే మన నోటికి మనం ఆహారం ఇస్తే ఎనర్జీ అంతా శక్తి అంతా కూడా అన్ని పార్ట్లకి ఏ విధంగా వెళ్తుందో అదే విధంగా అవుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఏంటంటే వాళ్ళు పుత్రకామేశ్వర యోగం చేస్తారు. ఆ చేసిన వెంటనే భగవంతుడు ప్రత్యక్షమవుతాడు, యజ్ఞపురుషుడు వస్తాడు, సువర్ణ పాత్రలో ఆయన పాయసం తీసుకొస్తాడు. వాళ్ళ అనుమతి తీసుకొని ఆయన పాయసం కొంచెం తాగి మళ్ళీ ఇంకో మిగతా పాయసాన్ని తీసుకెళ్ళి వాళ్ళ భార్యకి ఇస్తాడనమాట. ఆ భార్య ఎవరు? సునీతి అన్నమాట. ఆ సునీతి దాన్ని తాగుతుంది, వాళ్ళిద్దరూ కలుస్తారు. వీణ అనే కొడుకు, వక్ర బుద్ధి కలిగిన కొడుకు పుడతాడు. సో ఇక్కడ మనకి ఎందుకు అలాంటిది, అంగ యొక్క తప్పు ఏమీ లేదు, అంగమహారాజు తప్పేమీ లేదు, కానీ కూడా చెడు సంతానం ఎందుకు కలిగింది అంటే మనకి ప్రభుపాదుల వారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మనం ఏంటి అంటే మనం వివాహం చేసుకునేటప్పుడు కంపల్సరీ కూడా మనము ఒకటి మా వంశంలో, ఆ వంశంలో వాళ్ళు ఎలా ఉంటారు అనేది, ఎందుకంటే ఆ సంస్కారాలు అనేవి మనకి ఏమంటారు ఆ కల్చరు అదంతా కూడాను వాళ్ళ ద్వారా వస్తుంది. సో వాళ్ళందరి ఇంట్లో వాళ్ళు మంచి వాళ్ళు అనుకోండి, ఆటోమేటిక్గా మంచి గుణాలే పిల్లలకు కూడా వస్తాయి, ఆ సంస్కారం అన్నీ కూడా వాళ్ళకు వస్తూ ఉంటాయి. సో అందుకని మనకు అటు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకునే వాళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు చూడండి. సో అది ఒకటి చూసుకోవాలి మనం. రెండోది ఏంటి అంటే కంపల్సరీ జాతకం చూసుకోవాలి అని ప్రభుపాదులు వారు చెప్తూ ఉన్నారనమాట. ఒక్కొక్కసారి ఇది కారణం అవ్వచ్చు. ఇంకొక్కొక్కసారి ఏంటి అంటే మరి ఇక్కడ అంగమహారాజు ఏమీ లేదు కదా, మరి అంగమహారాజు లాంటి వాళ్ళు అలా చూసుకోకుండా ఈ సునీతి లాంటి ఒక మంచి గుణ అంటే మంచి వంశంలో లేని వాళ్ళ లాంటి అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అంటే దానికి ప్రభుపాదులు వారు ఏం చెప్తున్నారు అంటే మనకి భగవంతుడు ఒక్కొక్కసారి అలా కలిగి చేస్తాడు అనమాట. ఎందుకు అంటే మనం భక్తిలో ముందుకు వెళ్ళాలి, మనకి జీవితం మీద విరక్తి అంటే కుటుంబం మీద విరక్తి రావాలి అంటే భక్తితో ముందుకు వెళ్ళాలి అనుకుంటే మనకి ఇలాంటి సిచ్యుయేషన్స్ కలుగజేస్తూ ఉంటాడు. అందువల్లే ఆ విధంగా పెళ్ళి అనేది జరిగింది అని చెప్పేసి మనకి ప్రభుపాదుల వారు చెప్తున్నారు. సో మనం కూడా ఏం ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, ప్రభుపాదుల వారి ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. మాతాజీ చెప్పారు ఆ రోజు మనకి. సో ప్రభుపాదుల వారు ఎప్పుడైతే ఆ ఉంటాను అని అడుగుతారు. అడిగితే ఆయన ఏమంటారు, తండ్రి ఒప్పుకోరు. అప్పుడు తండ్రి ఎందుకు ఒప్పుకోలేదు అంటే దీనికోసమే అన్నమాట. నీకు కుటుంబం మీద విరక్తి వచ్చి నువ్వు చక్కగా ముందుకెళ్ళగలుగుతావు భక్తిలో. అదే ఇప్పుడు మంచిగా అనుకూలవతైన పెళ్లిని చేసుకొని ఉంటే రెండో పెళ్ళి, అప్పుడు ఏమై ఉండేది, చక్కగా ఆమెతోటి భక్తిలో ముందుకు వెళ్తూ అంతవరకే ఉండేవారు. మన దాకా వచ్చి మనందరికీ నేర్పి ఇప్పుడు మనందరం మళ్ళీ ప్రభుపాద బుక్స్ చదువుకొని మనందరం ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతున్నాము అంటే దాని అంతటికీ కూడా కారణం ఏంటి, ఆ రోజు గౌరవం ఉంది వాళ్ళ తండ్రి ఒప్పుకోకపోవడం రెండో పెళ్లికి అన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే భగవంతుడు ఆ విధంగా కల్పిస్తూ ఉంటాడు. మనకి ఫస్ట్ విన్నప్పుడు ఏమనిపించింది, అయ్యో ఎందుకు ఇలా లేనప్పుడు పాపం వాళ్ళ తండ్రి ఒప్పుకొని ఉంటే రెండో పెళ్ళి అయ్యి ఉండే చక్కగా ఉండేవాడు అని. కానీ ఇప్పుడు చూస్తే ఏమంటుంది, అదే మంచిదైంది ఇప్పుడు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని అంటే భగవంతుడు అలాగా ఒక్కొక్కసారి దాన్ని కలగజేస్తూ ఉంటాడు అనేసి మనకి ప్రభుపాదుల వారు చెప్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ప్రభుపాదుల వారు ఇంకా ఏం చెప్తున్నారంటే మనకి ఎక్కువగా ఏంటంటే కొడుకుకు వచ్చేసి తల్లి వైపు యొక్క గుణగణాలు వస్తూ ఉంటాయి, కూతురికి వచ్చేసి తండ్రి వైపు గుణగణాలు వస్తూ ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు అంటే ఎక్కువగా ఆ మగపిల్లవాడిని ఎక్కువగా ఏంటంటే ఆ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మేనమ్మ వాళ్ళ ఇంట్లో పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క లక్షణాలు ఎక్కువగా వాళ్ళలో వస్తాయి అని చెప్పేసి ప్రభుపాదులు వారు చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా 39 శ్లోకాల వరకు కూడా చెప్పేశారనమాట. సో మనకి ఆ తర్వాత 40 నుంచి 46 శ్లోకాల వరకు కూడా. సో ఇప్పుడు ఆ అంగ అనే అతను వేణు అతను పుట్టాడనమాట. ఆ వేణు అతను పుట్టి అతను ఎలా ఉన్నాడు అంటే అతను ఎంత అతి క్రూరంగా జంతువులను చంపుతూ ఉన్నాడు అనమాట. యాక్చువల్గా జంతువుల్ని ఎందుకు చంపుతారు అంటే రాజులకి వేటాడే హక్కు ఉంది. దేనికోసం అంటే ఒకటి వాళ్ళకి ఆ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి పోకుండా ఉండడానికి, రేపు ఎప్పుడైనా యుద్ధం చేయాల్సి వచ్చింది అనుకోండి సడన్గా వాళ్ళు అప్పటికి ఎప్పుడు పట్టుకోకుండా మధ్యలో ఒకే రోజు వెళ్తే, ఇప్పుడు మనం ఎలాగైతే చాంటింగు, మంగళారతి, రోజు శ్లోకాలు చదవలేదనుకోండి, మనకు ఒకేసారి సడన్గా శ్లోకాలు చెప్పమంటే వస్తాయా? రావు కదా. ప్రాక్టీస్ అనేది ఉండాలి, రోజు మనం చేస్తూ ఉంటేనే. సో అందుకని వాళ్ళు వేటాడొచ్చు అనమాట రాజులు. ఇంకోటి ఏంటి అంటే సాధు జంతువులు అందరూ సాధువులు ఉంటారు, వాళ్ళందరూ తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఈ క్రూర జంతువులు అనేది వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి, వాళ్ళకి రక్షణ కోసం అనేసి మనకి ఈ విధంగా వాళ్ళకి వేట అనేది ఉందన్నమాట. కానీ ఇతను ఏంటంటే అమాయక జంతువుల్ని కూడా అతి క్రూరంగా చంపడము, ఇంకా ఏంటంటే అసలు వేణు వస్తున్నాడు అంటే భయం అనమాట అందరికీ. అమ్మో వేణు వస్తున్నాడు, వేణు వస్తున్నాడు అని పారిపోయే స్టేజ్కి, ఇంకా వాళ్ళతో ఆడుకునే పిల్లల్ని కూడా కొట్టేసి చంపేసేవాడు అనమాట. సో ఇది చూసి చాలా బాధపడతాడు అనమాట అంగమహారాజు. సో అనేక రకాలైన పనిష్మెంట్లు ఇస్తాడు. ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా అతనిలో ఏమాత్రం మార్పు రాదనమాట. అప్పుడు ఇంకా అతనికి చాలా ఇబ్బంది, బాధపడతాడనమాట. సో బాధపడి మనకి 40 నుంచి 46 శ్లోకాల వరకు కూడా 40 3 నుంచి అనుకుంటా ఆయన ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. దీనికన్నా కూడా కొడుకు లేని వాళ్ళు హాయిగా ఉత్తమము, వాళ్ళు ఎంతో భక్తి చేసుకొని ఉంటారు పోయిన జన్మలో, అందుకని ఈ అంటే చెడ్డ కొడుకు కన్నా అసలు కొడుకు లేకపోవడమే చాలా ఉత్తమము అనుకుని, ఇలాంటి కొడుకు వలన అపకీర్తులు అన్ని అధర్మాలు పెరిగిపోతాయి, ఇవన్నీ అవుతాయి అని చెప్పేసి ఆయన బాధపడతాడు అనమాట. ఆ తర్వాత మళ్ళీ వెంటనే రియలైజ్ అయిపోతాడు, చిచ్చిచి అలా ఏం కాదు, ఈ కొడుకు ఎప్పుడైతే అసలు మంచి కొడుకు కన్నా చెడు కొడుకు ఉండడమే చాలా ఉత్తమము, దీనివల్ల ఏంటంటే నాకు ఈ గృహం మీద ఈ రాజ్యం మీద విరక్తి అనేది వస్తుంది అని చెప్పేసి అదే మంచిగా అనుగా అనుకుని అతను ఏం చేస్తాడంటే ఒక రోజు రాత్రిపూట కొడుకు అదే భార్యకి కొడుకుకి చెప్పబెట్టకుండా ఆయన వెళ్ళిపోతాడనమాట. సో ఆ తర్వాత వచ్చేసి సాధువులు వీళ్ళందరూ పెద్దవాళ్ళు అందరూ కలిసి అందరూ వెళ్ళి అన్ని వైపులా వెళ్ళి వెతుకుతారనమాట. ఎక్కడా కూడా ఆయన కనిపించడు అనమాట. కనిపించకపోతే తర్వాత ఏంటి అనేది వీళ్ళందరూ ఏం డెసిషన్ తీసుకోబోతున్నారు ఏంటి అనేది మనం తర్వాత చాప్టర్లో మనకి రేవతి గోపి మాతాజీ చెప్పబోతారు. హరే కృష్ణ.
హరి.